జూన్ నాలుగో తారీఖు వచ్చిన ఎన్నికల ఫలితాలు ఒక కొత్త చరిత్రను సృష్టించాయి, ప్రజా చైతన్యానికి నిదర్శనంగా నిలిచాయి. మీరు చూస్తే అధ్యక్ష, తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఈ కూటమికి ఓట్లు పడ్డాయి. ఇది నా రాజకీయ జీవితంలో ఏ పార్టీ కూడా నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కానీ తొంభై నాలుగులో కూడా రాలేదంటే అది ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకం అనే విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అధ్యక్ష, ఒక్కొక్క పార్లమెంట్ డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు మెజారిటీ వస్తాయి. అలాంటిది తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక అసెంబ్లీలో వచ్చిందంటే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న గాజువాకలో తొంభై ఐదు వేల మెజారిటీ అంటే దీన్ని చూసినప్పుడు చాలా ఆనందం, ఆశ్చర్యం వేస్తుంది.